తొమ్మిది రోజుల పాటు ప్రత్యేక పూజలందుకున్న గణనాథులు గంగమ్మ ఒడికి చేరుకుంటున్నారు. గణేష్ నిమజ్జనాలతో ట్యాంక్ బండ్ పరిసరాల్లో సందడి వాతావరణం నెలకొంది. వెళ్లిరావయ్యా గణపయ్య అంటూ యువత నృత్యాలు, కోలాటాలతో గణనాథుడికి బై బై చెప్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రజిత్ అందిస్తారు.
ముల్లోకాల నేల ముక్కంటి సుతుడు గణపయ్య నవరాత్రి పూజలను పూర్తి చేసుకొని నిమజ్జనానికి సిద్ధమయ్యాడు. అయితే గణపతి నిమజ్జనం కోసము నగరంలో అయితే అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు అని చెప్పొచ్చు. ఇప్పటికే ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాలు మొత్తము గణపయ్య నిమజ్జనాలతో భక్తులతో రద్దీగా మారిన పరిస్థితి మనం చూస్తున్నాము. ప్రస్తుతం నేను ఎన్టీఆర్ మార్గులో ఉన్నాను. ఇక్కడ చూసుకుంటే ఈ రోజు ఉదయం నుంచి కూడా గణపయ్యలను నిమజ్జనానికి తీసుకొస్తూ వేలాది మంది భక్తులు ఇక్కడికి వస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ రోడ్డు అంతా సందడి వాతావరణం నెలకొంది. భక్తులతో ఇక్కడ గణపయ్య నిమజ్జనాలు చూడడానికి వచ్చిన వారితో కూడా ఈ రోడ్ అంతా ఒక కోలాహలంగా మారింది అని చెప్పొచ్చు. పాటలు, ఆటలు, వివిధ రకాల కార్యక్రమాలతో గణపయ్యను నిమజ్జనానికి తీసుకువస్తున్నారు. తొమ్మిది రోజుల పాటు ఆ నగర గల్లీ గల్లీన విశేష పూజలు అందుకున్న గణపయ్య ఇక నిమజ్జనానికి తరలి వస్తున్నారు. ఆ గణపయ్యని గంగమ్మ ఒడికి చేర్చి ఆ వీడ్కోలు పలకడానికి అయితే వేలాది మంది భక్తులు ఇక్కడికి తరలి వస్తున్నారు. మనం చూస్తున్నాము గణపయ్య నిమజ్జనాలను చూడడానికి ఎంతమంది భక్తులు అయితే ఇక్కడ వేచి ఉన్నారు. వారి గణపయ్యను నీళ్ళల్లో నిమజ్జనం చేస్తూ మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు కూడా ఆగాలి కాబట్టి వారి గణపయ్యను ఫోటోలలో బంధించుకొని కూడా వారు ఒక మంచి అనుభూతిని అయితే పొందుతున్నారని చెప్పొచ్చు. ఇక ఏర్పాట్ల విషయానికి వస్తే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా జిహెచ్ఎంసీ వారు అయితే అన్ని ఏర్పాట్లను చేశారు. ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాల్లో క్రేన్లను ఏర్పాటు చేశారు. ఈ క్రేన్ల ద్వారా గణపయ్య నిమజ్జనాలు అయితే జరుగుతున్నాయి. ఇక ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అయితే గజ ఈతగాళ్లను కూడా ఇక్కడ నిమజ్జన కార్యక్రమంలో భాగస్వామ్యం చేశారు. మొత్తానికి వస్తున్న భక్తుల తాకిడితో అయితే ఈ ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాలు అయితే కోలాహలంగా మారాయి. ఇక రేపు చూసుకుంటే ఖైరతాబాద్ బడా గణపతి నిమజ్జన కార్యక్రమం రేపున్నది. బడా గణపతితో పాటు ఇంకా నగరంలో ఉన్నటువంటి చాలా గణపతులు కూడా రేపు ఇక్కడ ట్యాంక్ బండ్ లో నిమజ్జనానికి వస్తాయి కాబట్టి రేపటి వరకు కూడా ఈ ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాలంతా కోలాహలంగా ఉంటాయి, రద్దీతో కూడుకొని ఉంటాయి. ఈ నేపథ్యంలోనే ఎలాంటి ట్రాఫిక్ సమస్యలు కూడా తలెత్తకుండా అయితే ట్రాఫిక్ పోలీసులు కూడా చర్యలు తీసుకున్నారు. మొత్తానికి తొమ్మిది రోజుల పాటు విశేష పూజలు అందుకున్న గంగ గణపయ్యకు ఇంకా వీడ్కోలు పలుకుతూ బాయ్ బాయ్ గణేష అంటూ కొంతమంది బాధతో, కొంతమంది ఆనందంతో ఇక ఇక బాయ్ గణపయ్య, మళ్ళొచ్చేసారి మా బాధలను తీర్చడానికి మళ్ళీ రా గణపయ్య అని చెప్తూ అయితే ఆ గణనాథుడికి వీడ్కోలు పలుకుతున్నారు. వీడియో జర్నలిస్ట్ వీరబాబుతో రజిత, hmtv హైదరాబాద్.